నమస్తే, welcome to meta news. C I D మాజీ ఏడీజీ సునీల్ కుమార్ పై విచారణకు ఏపీ సర్కార్ ఆదేశాలు జారీ చేయడంతో రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో కీలక పరిణామాలు తప్పవనే వార్తలైతే హల్చల్ చేస్తున్నాయి. నర్సాపురం మాజీ M P, A P assembly deputy speaker Raghuramakrishnaraju custodial torture కేసులో దర్యాప్తు వేగవంతంగా సాగుతుంది. సిఐడి మాజీ ఏడీజీ సునీల్ కుమార్ పై విచారణకు ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విచారణాధికారిగా రెవెన్యూ స్పెషల్ చీఫ్ సెక్రటరీ సిసోడియాని నియమించింది. పలు అభియోగాలపైన సునీల్ కుమార్కు ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది. తన తప్పేమీ లేదని వివరణ ఇచ్చారు సునీల్ కుమార్. అయితే సునీల్ కుమార్ ఇచ్చిన వివరణను తిరస్కరించింది ప్రభుత్వం. రెగ్యులర్ విచారణకు ఆదేశాలు ఇచ్చింది. రఘురామ కేసులో సునీల్ కుమార్ పైనే ప్రధానంగా ఆరోపణలు చేశారు. ఈ కేసులో ఇప్పటికే విజయపాల్, తులసిబాబులు అరెస్ట్ అయ్యారు. డాక్టర్ ప్రభావతి తప్పించుకు తిరుగుతున్నారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారి అయిన సునీల్ కుమార్ని అరెస్ట్ చేయాలని ఫిర్యాదుదారు రఘురామకృష్ణరాజు పట్టుబడుతున్నారు. రాబోయే రోజుల్లో కీలక సూత్రధారులు అరెస్ట్ అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. సునీల్ కుమార్ తనపైన అభ్యంతర వ్యాఖ్యలు చేసినట్లు మాజీ ఎంపీ, ఉండి ఎమ్మెల్యే, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఫిర్యాదుతో గుంటూరు నగరపాలెం పిఎస్లో కేసు నమోదు చేసిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. దీంతో సునీల్ పైన క్రమశిక్షణ చర్యలకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే బదిలీ చేసి వెయిటింగ్ లిస్టులో ఉంచింది ఏపీ ప్రభుత్వం. సునీల్ కుమార్ పై అఖిల భారత సర్వీస్ నిబంధనలు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ప్రకారం ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తూ ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సునీల్ కుమార్ని వదిలిపెట్టేది లేదని రఘురామ ఆనాడే శపథం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టిన పివి సునీల్ కుమార్ పంతొమ్మిది వందల తొంభై మూడు బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి. ఆయన ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి చెందిన ఐపీఎస్ అధికారి. అంబేద్కర్ ఇండియన్ మిషన్ ప్రధాన అజెండా దళితులకు సామాజిక, ఆర్థిక, రాజకీయ స్వేచ్ఛ. ఇండియన్ మిషన్ ఆంధ్రప్రదేశ్లో దాదాపు పది లక్షల సభ్యత్వం కలిగిన ఏకైక దళిత సంస్థ. దీనిపైన అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. రఘురామ కేసుతో పాటు వైసీపీ హయాంలో పలు అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలున్న సిఐడి మాజీ ఏడీజీ పివి సునీల్ కుమార్కు ఉచ్చు బిగుస్తుంది.
నకిలీ డిపాజిటర్లను సృష్టించి అగ్రిగోల్డ్ బాధితులకు చెల్లించాల్సిన సొమ్ము లక్షలు స్వాహా చేశారని, సిఐడిలో సాంకేతికత అభివృద్ధి పేరుతో డెబ్బై ఐదు లక్షలు నొక్కేశారని అవినీతి నిరోధక శాఖకు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో సునీల్ చేసిన అరాచకాలపైన రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. అమాయకులపై అక్రమ కేసులు బనాయించడంతో పాటు సోషల్ మీడియాలో హైకోర్టు న్యాయమూర్తులపైన అసభ్యకర పోస్టులు పెట్టిన వైసీపీ నేతల్ని వదిలేసిన సునీల్ పై పలు ఫిర్యాదులు వచ్చాయి. వీటిపైన విచారణకు ఆదేశించిన ప్రభుత్వం విచారణ అధికారులుగా రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి R P Sisodia, vigilance and enforcement D G Harish Kumar గుప్తాను నియమించింది. తనపై వచ్చిన ఆరోపణలకు సునీల్ కుమార్ ఇచ్చిన సమాధానం సంతృప్తికరంగా లేదు. ఆయన పైన అభియోగాలను విచారించి సాధ్యమైనంత త్వరగా నివేదిక ఇవ్వాలని పేర్కొంది. ఈ నేపథ్యంలో సునీల్ అరెస్టు తప్పదని పోలీస్ ఉన్నత స్థాయి వర్గాలు చెబుతున్నాయి. వైసీపీ హయాంలో సిఐడి ఏడీజీగా సునీల్ కుమార్ నియమితులయ్యారు. అప్పటి సీఎం జగన్ నిర్ణయాలపైన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిపైన ఏకంగా దేశద్రోహం కేసు కూడా నమోదు చేసి కస్టోడియల్ టార్చర్ గురి చేసేవారు. సిఐడి కస్టడీలో నాటి వైసీపీ ఎంపీ రఘురామకృష్ణరాజును టార్చర్ చేసిన వారిలో కామేపల్లి తులసిబాబు కూడా ఉన్నారన్న ఆరోపణలపై ఇటీవల పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు. విచారణ సందర్భంగా తులసిబాబు కీలక అంశాలు వెల్లడించినట్టుగా తెలిసింది. అందులో సునీల్ అక్రమాల గురించి కూడా వివరాలు ఉండడంతో వాటిని నిర్ధారించుకున్న పోలీసులు ప్రభుత్వానికి సమాచారం అందించారు. దీంతో ఇప్పటికే సిఐడి మాజీ ఏడీజీపై విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. రఘురామ ఫిర్యాదు ఆధారంగానే సునీల్ పైన చర్యలకు రెడీ అవుతుంది. సునీల్ కుమార్ సిఐడి ఏడీజీగా ఉన్న సమయంలో ఆయన విభాగంలో సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి కోసం గుజరాత్కు చెందిన కంపెనీతో కోటిన్నరకు ఒప్పందం కుదుర్చుకుంది. ఆ కంపెనీ ఏపీకి చెందిన ఒక వ్యక్తికి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చింది. పని పూర్తి చేసిన తర్వాత బిల్లు కోసం సదరు కాంట్రాక్టర్ సునీల్ కుమార్ను కలిశారు. వెంటనే ఆయన ఫోన్ తీసుకుని నీకు బిల్లు కావాలా, డ్రగ్ సరఫరా చేస్తున్నావనే కేసు కావాలా అంటూ బెదిరించారు. బిత్రపోయిన సబ్ కాంట్రాక్టర్ తనను వదిలేస్తే చాలని వేడుకున్నారు. వేరే దగ్గర నుంచి తీసుకుని డెబ్బై ఐదు లక్షలు అధికారికంగా తన ఖాతాలో బిల్లు కింద జమ చేశారు. దీనిపైన సమాచారం సేకరించిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఆ మొత్తం ఎవరెవరి ఖాతాల్లోకి చేరాయో ఆధారాలతో సహా ఏసీబీకి అందజేశారు.
ఐపీఎస్ అధికారిగా పనిచేస్తూ తరచూ దుబాయ్కి వెళ్లి సునీల్ కుమార్ బినామీలతో కలిసి కుమారుల పేరిట అక్కడ వ్యాపారాలు చేస్తున్నట్లుగా ఏసీబీకి రాసిన లేఖలో రఘురామ పేర్కొన్నారు. ఆయన బ్యాంకు లావాదేవీలు, ప్రయాణ వివరాలను సమర్పించారు. అగ్రిగోల్డ్ విషయంలో సునీల్ కుమార్ అనుచరుడిగా పేరున్న గుడివాడకు చెందిన తులసిబాబుపై విచారించారు పోలీసులు. అగ్రిగోల్డ్ కేసు విచారణ సమయంలో వీరు సూడో సిఐడి అధికారిగా పనిచేశారు. డబ్బు పంపిణీలోనూ ఒక ఇంజనీర్తో కలిసి నకిలీ వినియోగదారులను సృష్టించి వేరే ఖాతాలకు కోట్లు మళ్లించి కాజేశారు. ఇందుకు యాప్ కూడా ఉపయోగించారు. ఆ డబ్బు ఏమైంది, మీకు ఇన్ని ఆస్తులు ఎలా వచ్చాయి అంటూ తులసిబాబుని ప్రశ్నించారు పోలీసులు. రఘురామ కేసుతో పాటు తులసిబాబు అగ్రిగోల్డ్ కేసులో ఇరుక్కుపోయాడు. అంతేకాదు, తులసిబాబు బెయిల్ పిటిషన్పై విచారణ ఈ నెల ఇరవై తేదీకి వాయిదా వేసింది హైకోర్టు. ఇందులో తమను కూడా ప్రతివాదిగా చేర్చుకోవాలని రఘురామకృష్ణరాజు వేసిన ఇంప్లీట్ పిటిషన్ను ధర్మాసనం అనుమతించింది. మొత్తం మీద రఘురామ పట్టుదలతో వేసిన కేసులో సునీల్ కుమార్ అరెస్టుకి రంగం సిద్ధమవుతుంది. జగన్ హయాంలో సునీల్ కుమార్ అండతో రెచ్చిపోయిన తులసిబాబు, విజయపాల్లు ఇప్పుడు ఊసలు లెక్క పెడుతున్నారు. ఈ కేసులో దోషులకు శిక్ష పడేలా చూసేందుకు రఘురామ అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. సునీల్ కుమార్ అరెస్ట్ అయితే ఈ కేసు విచారణ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. నాటి ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వారికి చిక్కులు తప్పవంటున్నారు. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి.